కథ పేరు దొంగముని కర్మఫలం. ఒకప్పుడు హిమాలయాల వద్ద ఉన్న ఒక చిన్న ఆశ్రమంలో ఓ పుణ్యాత్ముడైన మహానుభావుడు విష్ణుదాస్ తపస్సు చేస్తూ జీవించేవాడు. అతనికి దగ్గరలో ఉన్న గ్రామంలోని ప్రజలందరూ గౌరవం ఇచ్చేవాళ్లు. కాని ఒక రోజు ఆ గ్రామంలోకి ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. ధర్మయ్య అనే పేరు చెప్పుకున్నాడు. మొదట అతడు చాలా వినయంగా ఉండేవాడు. అయితే అతనికి ఒక రహస్యం ఉంది. ధర్మయ్య అసలు పేరు మల్లేశం. అతడు చాలా కాలం దొంగతనాలు చేసి బతికినవాడు. కాని పోలీసుల నుంచి తప్పించుకోడానికి తపస్సు చేసే వేషం వేసి ఈ ప్రాంతానికి వచ్చాడు. రోజూ ఆశ్రమానికి వచ్చి పూజలు చేస్తున్నట్టు నటించేవాడు. ఒక రోజు మహానుభావుడు విష్ణుదాస్ గారు ఆతని మనసును తెలుసుకున్నారు. కానీ సూటిగా ఎదురు చెప్పలేదు. కేవలం ఒక మాట అన్నారు: బయటకు నీ ధర్మం చూపించగలవు, కానీ నీ అంతరాత్మ ముందు నీ కర్మలు తప్పవు. మల్లేశం ధర్మయ్య అలా వదిలేశాడు. కాని కొన్ని రోజుల్లో అతడు ఆశ్రమం సమీపంలో ఉన్న గ్రామాల నుండి ధనాలు దొంగతనానికి పాల్పడ్డాడు. ఎవ్వరికీ అనుమానం రాకుండా మళ్లీ ఆశ్రమానికి వచ్చి మునిలా కూర్చునేవాడు. ఒక రోజు ఒక విచిత్ర సంఘటన జరిగింది. అతడు ఒక పెద్ద ధనవంతుడి ఇల్లు దోచాడు. కాని అక్కడ తిన్న పదార్థంలో విషం ఉండటంతో అతడు కుదేలయ్యాడు. ఆరోగ్యంగా ఉండేందుకు ఆశ్రమానికి వచ్చింది. విష్ణుదాస్ గారు అతడిని చూసి జాగ్రత్తగా నయం చేశారు. అయితే మల్లేశం ఎంతో బాధతో, శరీరంగా బలహీనుడై, కన్నీళ్లతో అన్నాడు: స్వామీ, నేనే ఆ దొంగ. మీరు నన్ను కాపాడారు. కానీ నా కర్మలు నన్ను విడిచిపెట్టలేదు. విష్ణుదాస్ మృదువుగా నవ్వుతూ చెప్పారు: కర్మ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. కాని నిజమైన మార్పు మనం కోరుకుంటే, ఆ కర్మ కూడా మన ప్రయోజనమే అవుతుంది. నీ తప్పులు అంగీకరించావు. అది మొదటి పుణ్యం. ఆ రోజు నుండి మల్లేశం నిజంగా మారిపోయాడు. అసలైన ధర్మాన్ని పాటిస్తూ, గ్రామానికి సేవ చేస్తూ జీవించాడు. అతడి పాత కర్మలు నెమ్మదిగా తుడిపోయాయి.